కూడా మస్తు మంది రాజన్న నీకు five star channel chance ఎట్లా వచ్చింది, ఎవరిచ్చిర్రు అని చెప్పి మస్తు మంది అయితే అడగడం జరిగింది. ఆ క్వశ్చన్కి ఇవాళ నేనైతే ఆన్సర్ చెప్పబోతున్నా. ఫైవ్ స్టార్ ఛానల్ నాకు ఛాన్స్ ఎంత అవసరమో అది చెప్తా. మరి మా వాళ్ళు ఇంట్లో ఎందుకురా పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తావు, ఎందుకురా కుక్కూరినట్టు ఓడతావు అంటే, మనం మిమిక్రీ ప్రాక్టీస్ చేసేటప్పుడు వాయిస్ గట్టిగా మాట్లాడుతూ ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఇప్పుడు ఓల్ది ప్రకాష్ రాజు అనుకున్నాం, ఆ ఏంట్రా ఏం చేస్తావురా నువ్వు అని ఇట్లా ప్రాక్టీస్ చేసేటప్పుడు కొంచెం వాయిస్ ఎక్కువ రావాలన్నట్టు. ఇక మా వాళ్ళు నేను ఇట్లా ప్రాక్టీస్ చేయంగా చేయంగా నేను ఖచ్చితంగా పిసలేసినట్టుంది, అరే ఎందుకురా ఈ పిస పిస వీడియోలు చేస్తావు, ఏదైనా పని చేసుకోరా అని చెప్పి మస్తు నన్ను డిస్కరేజ్ చేసేవాళ్ళు అన్నమాట. నేను అయినా పని పట్టించుకోపోదు. ఇక మా నాన్న అయితే ఇంత పెద్ద కట్ట పట్టుకొని నా బూత్ మాట్లాడుకుని కట్ట అందుకొని వస్తుండే చంపడానికి. టిక్ టాక్, మోజు, డబ్ స్మాష్ అవన్నీ వేసిన టిక్ టాక్లో ఫేమ్ అయ్యే మూమెంట్లో ఫోన్ వాలిపోయి కథ మన అకౌంట్ మొత్తం ఫెయిల్ అయింది. ఫైవ్ స్టార్లో నాకు ఛాన్స్ ఎట్లా వచ్చిందంటే, హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ ఫైవ్ స్టార్ రాజు.
అరే నిజం చెప్పురా.
అయ్యో ఏంది బ్రో, ఇంతకుముందు లఫుడ్ స్టార్, Damkhi Star, ఆ తీర్థాల స్టార్, పకోడి స్టార్ అని చెప్పి రకరకాల అందుంటివి, ఈసారి ఏంది ఫైవ్ స్టార్ రాజు అని చెప్పి అంటున్నావు అని అనుకోవచ్చు. ఎస్ ఫ్రెండ్స్, మీరు ఆల్రెడీ తమ్నీలో కూడా చూసే ఉంటారు. నన్ను కూడా మస్తు మంది రాజన్న నీకు ఫైవ్ స్టార్ ఛానల్ ఛాన్స్ ఎట్లా వచ్చింది, ఎవరిచ్చిర్రు అని చెప్పి మస్తు మంది అయితే అడగడం జరిగింది.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
ఆ క్వశ్చన్కి ఇవాళ నేనైతే ఆన్సర్ చెప్పబోతున్నా. ఫైవ్ స్టార్లో నాకు ఛాన్స్ ఎట్లా వచ్చిందంటే, దానికన్నా ముందు ఫైవ్ స్టార్ ఛానల్లో నాకు ఛాన్స్ ఎంత అవసరమో అది చెప్తా.
కచరా నా కొడక.
నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ మా టెన్త్ బ్యాచ్, అంతకంటే ముందు నుంచే డబ్ స్మాష్ అని ఒకటి ఉండే. ఆ డబ్ స్మాష్ చేసిన తర్వాత టిక్ టాక్, ఇక టిక్ టాక్లకు ఎన్నో వీడియోలు చేసిన, వెయ్యి రెండు వేలు చేసిన, ఇక మోజాప్ ఉండే దాంట్లో చేసిన. ఇక నా దరిద్రం ఏంటంటే ఎన్ని యాప్లలో చేసినా కానీ ఫేమ్ కాలేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
టిక్ టాక్లో అంటే ఒక ఇరవై ముప్పై వేల ఫాలోవర్స్, లక్షల వ్యూస్ పోతూ ఉండగా నా ఫోన్ కింద పడి డిస్ప్లే వీకింది, అకౌంట్ పాస్వర్డ్ అంత గంగల మునిగింది.
అప్పుడు ఫోన్ కొత్తది కొందామన్న పైసలు లేవు. అమ్మ ఎంత కష్టపడిగా మా వాళ్ళు ఇంట్లో ఎందుకురా పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తావు, ఎందుకురా కుక్కూరినట్టు ఓడతావు అంటే, మనం మిమిక్రీ ప్రాక్టీస్ చేసేటప్పుడు వాయిస్ గట్టిగా మాట్లాడుతూ ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఇప్పుడు ఓల్ది ప్రకాష్ రాజు అనుకున్నాం, ఆ ఏంట్రా ఏం చేస్తావురా నువ్వు
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇట్లా ప్రాక్టీస్ చేసేటప్పుడు కొంచెం వాయిస్ ఎక్కువ రావాలన్నట్టు. ఇక మా వాళ్ళు ఇక నేను ఇట్లా ప్రాక్టీస్ చేయంగా చేయంగా నేను ఖచ్చితంగా పిసలేసినట్టుంది, అరే ఎందుకురా ఈ పిస పిస వీడియోలు చేస్తావు, ఏదైనా పని చేసుకోరా అని చెప్పి మస్తు నన్ను డిస్కరేజ్ చేసేటోళ్ళు అన్నమాట. ఇక డిస్కరేజ్ చేసినా కానీ నేను అయినా పని పట్టించుకోపోదు. ఇక మా నాన్న అయితే ఇంత పెద్ద కట్ట పట్టుకొని నా బూత్ మాట్లాడుకుని కట్ట అందుకొని వస్తుండే చంపడానికి. ఇక అయినా కానీ నేను అవన్నీ లైట్ తీసుకొని టిక్ టాక్, మోజు, డబ్ స్మాష్ అవన్నీ వేసిన. టిక్ టాక్లో ఫేమ్ అయ్యే మూమెంట్లో ఫోన్ వాలిపోయి కథ డిస్ మన అకౌంట్ మొత్తం ఫెయిల్ అయింది. తర్వాత కొన్ని రోజులకు ఆర్ఎన్ఆర్ ఫ్రెండ్స్ అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టినాం ఒక నలుగురం కలిసి. ఇంతకుముందు చెప్పిన మీకు, ఆ నలుగురం ఫ్రెండ్స్ కలిసి యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టినాం. ఇక అనుకోని పరిస్థితుల వల్ల ఒకడేమో ఊరు వెళ్ళిపోయిండు, ఒక అన్న దేశం పోయిండు,
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇక మిగిలింది ఇద్దరం. ఇక నేను ఇదే పిచ్చిగా మనకు ఇక వేరే ఆలోచన ఏం లేదు. ఇక శేఖర్ బాబు కూడా అప్పుడప్పుడు మీకు తెలుసు కదా, మన ఫైవ్ స్టార్లో చేస్తాడు, మన Damkhi Starలో కూడా చేస్తాడు. మేమిద్దరం అయితే మిగిలిపోయినాం. నేనైతే ఇక ఫైవ్ స్టార్ ఛానల్కి వెళ్ళిపోయినా ఛాన్స్ వచ్చి ఇక మస్తు కష్టపడి, అంటే మా ఊరోళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు మస్తు రకాలుగా మాటలు అన్నారు, ఎందుకురా చెత్త వీడియోలు అని వీడియోలు అంత ఎట్లా ఉంటాయి, ఓవర్ యాక్షన్ అది ఇది అని మస్తు మంది, కొద్దిమంది వెనకాల మాట్లాడిర్రు, కొద్దిమంది ముఖం ముంగటనే మాట్లాడిర్రు డైరెక్ట్. ఇంకా కొద్దిమంది బాగా పెద్ద దండోలు ఉన్నారు. ఎంత దండ ఎంత దండోళ్ళు అంటే ముఖం ముంగట అరే నీ యాక్టింగ్ తోపురా, నీ యాక్టింగ్ సూపర్ రా, ఏం చేస్తావురా అని చెప్పి ముఖం ముంగట సాటుపోయినాక నీ ఏమని వీడియోలో అని కథ యాక్టింగ్ కాదు కథ కాదు ఎందుకు అని పనికి మాల వీడియోలు చేసుకోడు, ఏదైనా పని చేసుకోవచ్చుగా, దేశం పోవచ్చుగా అని అన్నోళ్ళు ఉన్నారు. అట్లా అన్నారా అని చెప్పి చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఆ వాస్తవానికి ఇప్పటికి చెప్పాలంటే మా ఊర్లో నైంటీ పర్సెంట్ మనల్ని సపోర్ట్ చేయని వాళ్ళే, టెన్ పర్సెంట్ కొద్దిమంది పాపం సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, అది కూడా టెన్ పర్సెంట్ ఫ్యామిలీలా ఫ్రెండ్స్లా. సో అట్లా కష్టపడంగా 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 జగిత్యాల ఫీలింగ్ క్లబ్ అని ఒకటి ఉండే వాట్సాప్లో. నేను అప్పుడు మా దోస్తులతో క్యాటరింగ్ పోయినప్పుడు ఈ టిక్ టాక్ వీడియోలు అవన్నీ చూపిస్తే వెంకటేష్ అని ఒక బ్రో జగిత్యాల ఫీలింగ్ క్లబ్ అని చెప్పి అందులో నా నెంబర్ యాడ్ చేసిండు. యాడ్ చేసిన తర్వాత మన ఈ టిక్ టాక్ అవి వీడియోలు అన్నీ ఆ గ్రూప్లో పెడితే ఇక ఒకరోజు ఒకరోజు తిరుపతి సార్ అని చెప్పి ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కాలేజీలో లెక్చరరు, ఆ సారు మీది ఏ ఊరు అంటే, సార్ మాది అంతర్గాం అని చెప్పి అన్న తర్వాత నేను కాలేజీలో కాలేజీలో లెక్చరరు, ఒకసారి ఇక్కడ ఎస్కేఎన్ఆర్ కాలేజీకి రా అని చెప్పి మెసేజ్ పెట్టిండు. సరే అని చెప్పి అక్కడికి పోయినా. అక్కడికి పోతూ అక్కడికి పోవుడుతోనే కసిబ్రో ఉన్నాడు. కసిబ్రో అంటే ఇక మన ఛానల్లో వేసిండు, మన Damkhi Star పంతులు పంతులు మన మన ఛానల్లో వేసిండు, ఫైవ్ స్టార్ ఛానల్ వేసిండు. నాకు జాంజిగిరి ఏవో ఆయనతో మంచి మెమరీస్ ఉన్నాయి. ఎంత మెమరీస్ అంటే మంచి మంచి సినిమా ఆడిషన్స్కి తీసుకుపోతా అని చెప్పి నన్ను జగిత్యాల బస్ ఎక్కుమన్నాడు హైదరాబాద్ది. నేను కరీంనగర్లో ఎక్కుతా బ్రో అని చెప్పి అన్న తర్వాత నేను జగిత్యాల ఎక్కిన, ఆ బ్రో కరీంనగర్లో కలిసిండు. కరీంనగర్లో ఎక్కి ఇద్దరం కలిసి జూబ్లీ బస్ స్టాండ్లో రాత్రి అంటే మబ్బులో మూడు గంటలకు దిగినాం. దిగిన తర్వాత అక్కడ నుంచి ఇక బస్సులు అవన్నీ మూడింటికి బంద్ అన్నమాట. అంటే ఒక గంట సేపు రెండు గంటలు బంద్ అన్నట్టు బస్సులు. ఇక ఏం చేసుడు అని చెప్పి ఆ జూబ్లీ బస్ స్టాండ్లోనే జూబ్లీ బస్ స్టాండ్లోనే ఇక ఉన్నామన్నమాట. రాజు బ్రోకి ఇక్కడ కొంచెం కంఫర్ట్ ఉంది రా అని చెప్పి టాయిలెట్స్ దిక్కు తీసుకుపోయిండు. అమ్మతడి నిద్ర నిద్ర లేదు ఏం లేదు, అంత టాయిలెట్స్ వాసన, అంత టాయిలెట్స్ వాసన. ఇక బస్సులు ఆపిన బస్సులు ఉంటాయి ఇక అల్ల పోయి వాడుకోడు. మేము పోయి పడుకుని కన్నుకి ఇట్లా అంటిన రెండు నిమిషాలకే ఆ బస్సు ఏ బాబు దిగురి పోతుంది బస్సు అని చెప్పి ఆ బస్సు వెళ్ళుడు. మళ్ళీ మేము ఇంకో బస్సులో ఇంకో బస్సులో పోయి వండుకున్నాం. అట్లా మూడు బస్సులు దిగినాం ఎక్కినాం దిగినాం ఎక్కినాం. పండుకున్నడుతోనే వాళ్ళు వచ్చుడు బస్సు వెళ్ళిపోడు, బస్సు వెళ్ళిపోడు. ఇట్లయితే కాదు ఇట్లా ఏం చేసుడు బ్రో అంటే ఇక మా దోస్తుగాళ్ళు ఉన్నారు అలా రూమ్ కోదాం పా అని చెప్పి ఇక ఒక రూమ్కి అయితే తీసుకుపోయిండు. తీసుకుపోయినాక ఆయన ఏదో హైదరాబాద్లో పని చేసుకున్నాడు, ఆడిషన్ అన్నాడు, అది కథ ఎట్లా ఉన్నది. ఇక అటు ఇటు అని సాయంత్రం అయింది, ఏదేదో తిప్పిండు. నాకైతే ఏది తెలియదు. రోడ్డు పూట గడ్డి మీద ఫోటో దిగి హైదరాబాద్ వచ్చిన అని పెట్టిన నేను. సో ఇక సాయంత్రం అయింది, ఇక బ్రో ఇదంతా వ్యవస్థ ఎట్నో ఉంది, అద్దు చక్కగా ఇంటికి పోదాం పా, ఇక నువ్వేమో ఆడిషన్స్ అన్నావు, ఎటు దింపుతానో నాకు అర్థమవుతలేదు అన్నాక ఇక ఒక్క రెస్టారెంట్లోనే వెళ్ళిన బిర్యానీ తిన్నాం. చక్కగా బస్సు ఎక్కిన జగిత్యాల బస్సు, జగిత్యాల బస్సు ఎక్కి ఇక జగిత్యాల అయితే వచ్చినాం. వచ్చిన తర్వాత ఇక కొన్ని రోజులకు ఈ తిరుపతి సార్ కలిసిండని చెప్పినా కదా, ఆ తిరుపతి సారు ఆ కుమరన్నకు కుమరన్నకి ఏమైందని చెప్పి ఈ కసిబ్రోని నన్ను పెట్టి షార్ట్ ఫిలిం తీసిండు, చిన్న ఒక ఐదు నిమిషాలు. తీసిన తర్వాత కొన్ని రోజులకు ఆ కళ్యాణ్ మీట్స్ జానీబాయ్ అని చెప్పి సార్కి తిరుషాడో ఛానల్ ఉంది అన్నట్టు. ఆ ఛానల్లో షార్ట్ ఫిలిం చేసిండు. షార్ట్ ఫిలిం చేస్తే అలా మన కుమార్ అన్న, కుమార్ అన్నను మన సాహో తిరుపతి అన్న, కుమార్ అన్నను సాహో తిరుపతి అన్న మెయిన్ రోలు. ఇక అలా మనం కొద్దిగా చిన్న కామెడీ రోల్ అన్నట్టు ఒక ఛాయ్ హోటల్ కాడ అట్లా. దాని తర్వాత మళ్ళీ అదే సార్ తిరుపతి సారు ఆ తిరుచాడు ఛానల్లోనే మన సీతా కళ్యాణం అని ఒక పెద్ద సినిమా, పెద్ద సినిమా అంటే యూట్యూబ్లోనే అదే ఛానల్లో పెట్టిండు. అట్లా ఫస్ట్ ఛాన్స్ ఇచ్చిన మా తిరుపతి సార్ని ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకుంటా. Thank you so much sir. Sir Tiruchadu channel అనే సీతా కళ్యాణం చేసి బాగా ఖర్చు పెట్టుకున్నాడు పాపం. అందులోనే మళ్ళా ఎండి అన్న, మన తిరుపతి అన్న, కుమార్ అన్న వీళ్ళందరూ మెయిన్ రోలు. ఇక అలా మనకు రోలు, కసిబ్రోకి నాకు కొంతవరకు చిన్న రోలు. చెప్పాలంటే ఫస్ట్ మన తిరుపతి సార్ టీమే మనం. ఇక తర్వాత సార్కి వీలు కాదన్నట్టు, సార్ ఏంటంటే అటు కాలేజ్ చూసుకోవాలి, మళ్ళా ఇటు యూట్యూబ్ చూసుకోవాలంటే సార్కి ఇబ్బంది ఉంటుండే. ఇక అట్లా కొన్ని రోజులు అంటే సీతా కళ్యాణీయంకి మన శ్రీకాంత్ అన్న డిఓపి, శ్రీకాంత్ అన్న డిఓపి. అప్పుడు తిరుపతి సార్ కొంచెం శ్రీకాంత్ అన్నని పరిచయం చేసిండు. చేసిన తర్వాత ఇక శ్రీకాంత్ అన్న అప్పటి నుంచి పరిచయం ఇక మనకు సీతా కళ్యాణీయం ఆ సినిమా నుంచి మనకు శ్రీకాంత్ అన్న పరిచయం. ఇక శ్రీకాంత్ అన్న తమ్ముడు నువ్వు నాకు కొన్ని రోజులు కొన్ని రోజులు తమ్ముడు కొన్ని రోజులు అసిస్టెంట్గా రా అని చెప్పి షార్ట్ ఫిలిమ్స్కి అటు ఇటు అసిస్టెంట్గా తీసుకుపోయిండు. పాపం తీసుకుపోయినప్పుడల్లా అన్న నాకు అన్నం తినిపించుడు, ఆ అన్న అన్నకి ధర్మారంలో రూమ్ ఉంటుంది, అందులో అందులో ఉండేటోడు అన్నట్టు. వచ్చినప్పుడల్లా ఎంతో కొంత మనీ ఇచ్చి నన్ను పంపించేటోడు. ఫైవ్ స్టార్ ఛానల్లో లక్ష్మక్క, శ్రీకాంత్ అన్న, ఎండి అన్న, వెంకటేష్, సింధు, ఇలా జున్ను వీళ్ళందరూ ఉన్నారు అన్నట్టు. అప్పటికే మనకు ఛాన్స్ లేదు అలా. అయినా శ్రీకాంత్ అన్న ఒక రోజు అన్నాడు, తమ్ముడు ఖచ్చితంగా నీకు ఏదో ఒక రోజు అవకాశం ఇప్పిస్తా అని చెప్పి అన్నాడు. ఇక కొన్ని రోజులు ఇక నేను ఇక్కడ మనకు ఈ Damkhi Star ఉంది కదా, అప్పుడు రాజ్ కుమార్ షార్ట్ ఫిలిమ్స్ అని ఉండే. ఇక మా పిల్లలతోని మస్తు కష్టపడ్డా చేసిన, ఇక మానిటైజేషన్ అయింది, అటు ఇటు అని వెయ్యి వెయ్యి మంది సబ్స్క్రైబర్లు, నాలుగు వేల అవర్స్ వాచ్ టైము అయింది, మానిటైజేషన్ అయింది. ఇక కొన్ని రోజులకి మా మామకి యాక్సిడెంట్ అయింది ఇక కరీంనగర్లో. అక్కడికి నేను పోయినా. ఇక అక్కడ ఉన్నాక నాకు శ్రీకాంత్ అన్న నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చినాక తమ్ముడు ఇట్లా హైఫై ఛానల్ అని ఉంది మనదే, నువ్వు వాళ్ళు యాక్టింగ్ చేయాలి, మెయిన్ రోల్ ఉంటుంది అని చెప్పి అన్నాడు. అన్నాక ఓకే అన్న చేస్తా అని చెప్పి ఇక అప్పటి నుంచి శ్రీకాంత్ అన్న నన్ను హైఫై ఛానల్లో గుంజిండు. ఫస్ట్ హైఫై ఛానల్లో జాను మడల్ మీకు తెలిసే ఉంటుంది, జాను మడలు, నేను, ప్రశాంత్ అన్న అండ్ శ్రీకాంత్ అన్న, శ్రీకాంత్ అన్నోళ్ళ బావ అన్నట్టు. ఇక మేము ముగ్గురం కలిసి చేసేటోళ్ళం. ఒక మూడు నాలుగు షార్ట్ ఫిలిం చేసిన తర్వాత ఇక ఆ ఛానల్ ఏమైందో ఏమో ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఇక నేను కొంచెం డిసప్పాయింట్ అయినా అయినా ఇక్కడికి నా ఛానల్ నేను రన్ చేస్తూనే ఉన్నా ఆగకుండా. ఎందుకంటే మన ప్రయత్నం ఆగద్దు, సక్సెస్ అన్సక్సెస్ తర్వాత కానీ మన ప్రయత్నం ఆగద్దు అని చెప్పి మన ఛానల్ అయితే వీడియోస్ పెడుతూనే ఉన్నా. ఇక కొన్ని రోజుల తర్వాత మళ్ళీ శ్రీకాంత్ అన్న ఫోన్ చేసి, తమ్ముడు ఇట్లా మన ఫైవ్ స్టార్ ఛానల్లో మేము ఎక్కడో కొంచెం డివైడ్ అయినాం, మన ఛానల్లో రెగ్యులర్గా వేయాలి నువ్వు టీం మెంబరు అని చెప్పి అన్నాక అన్న thanks అన్న అని చెప్పి అక్కడి నుంచి ఇక శ్రీకాంత్ అన్న నన్ను ఫైవ్ స్టార్ ఛానల్ గుంజిండి. ఇక ఫైవ్ స్టార్ ఛానళ్ళకు గుంజి నన్ను పరిచయం చేసి మెయిన్ మెయిన్ రోల్ ఇచ్చి మంచి ఒక మంచి పేరు రావడానికి, నేను ఫైవ్ స్టార్ ఛానల్ రావడానికి మెయిన్ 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 శ్రీకాంత్ అన్ననే కారణం. నేను ఫైవ్ స్టార్ ఛానల్ నాకు ఛాన్స్ రావడానికి మెయిన్ కారణం శ్రీకాంత్ అన్ననే. ఈరోజు ఇంత ఫేమ్ వచ్చింది అని అంటే దానికి కారణం కూడా శ్రీకాంత్ అన్ననే. ఇక ఫైవ్ స్టార్లకు వచ్చినాక ఇక లైఫ్ ఎట్లుందని అంటే ఇక నేను అస్సలు ఇంత మంచి టీం దొరుకుతుందని కలలు కూడా ఊహించుకోలే. ఫస్ట్ శ్రీకాంత్ అన్న నన్ను ఫైవ్ స్టార్ ఛానల్కి లాగిన తర్వాత ఇక లక్ష్మక్క, ఇక తెలిసే మీ అందరికి లక్ష్మక్క తెలిసే ఇక మాకు, ఎందుకంటే లక్ష్మక్క నిజంగా లక్ష్మక్కతో ఎవరు ఉంటారో వాళ్ళు అదృష్టవంతులు అవుతారు. నిజంగా లక్ష్మక్క చెయ్యి ఏమంటారు అదృష్టం చాలా. ఇక మా ఫైవ్ స్టార్ టీంలోకి వచ్చేసరికి శ్రీకాంత్ అన్న, లక్ష్మక్క, లడ్డు అంటే అనిల్ లడ్డు, మన లచ్చకోల భర్త అనిల్ బ్రో, తిరుమల అన్న, రమ్య, సిరక్క, మేం. ఇక ఇప్పటికీ నాకు త్రీ ఇయర్స్ జర్నీ, కానీ ఇంత మంచి టీం దొరుకుతుందని నేను కలలో కూడా ఊహించలే. మస్తు అంటే నన్ను శ్రీకాంత్ అన్న కానీ లచ్చక్క కానీ మస్తు చూసుకున్నారు, నాకు రెస్పెక్ట్ ఇచ్చిర్రు, నాకు ఫేమ్ రావాలని మంచి మంచి మెయిన్ రోల్ ఇచ్చిర్రు. ఈరోజు వాళ్ళు లేకుంటే, ఈరోజు లక్ష్మక్క కానీ శ్రీకాంత్ అన్న కానీ లేకుంటే నాకు ఇంత ఫేమ్ వచ్చేది కాదు. నేను జనాలకు నన్ను జనాలు గుర్తించే వాళ్ళు కాదు. అంటే నాకు గోల్ ఒకటి ఉండే, నేను మా వాళ్ళతో ఎప్పుడు చెప్పుకుంటున్నా అన్నట్టు, నేను ఖచ్చితంగా జనాలలోకి వెళ్ళిపోతా, నేను ఒక యాక్టర్గా నిలబడతా, నన్ను కూడా ఏదో ఒక రోజు అంటే మా ఫ్యామిలీస్ అంటే ఎప్పుడన్నా మా మా రిలేటివ్స్లల్లా ఫంక్షన్స్ అయితే పోయేటోన్ని, ఎందుకురా వీడియోలు అవి ఇవి ఎందుకు చేస్తావు, వాడు దేశం పో పనికిమైన వీడియోలు అవి ఇవి అంటే ఓ రోజు అన్న నేను మా ఫ్యామిలీ మెంబర్స్తోని, ఏదో ఒక రోజు నేను ఫేమస్ అవుతా, ఏదో ఒక రోజు జనాలు నా దగ్గరికి వచ్చి ఫోటో దిగుతారు చూడు అని చెప్పి ఆ రోజు నేను అన్న. ఆ మాట ఇవాళ సక్సెస్ అయింది. నా గోల్ అన్నట్టు, అంటే నన్ను గుర్తించి ఫోటో దిగడం అది నా గోలు. ఆ గోల్ నెరవేరడానికి కారణం మాత్రం మెయిన్ శ్రీకాంత్ అన్న, లచ్చక్కనే. వాళ్ళు నాకు ఇంత మంచి లైఫ్ ఇచ్చారు కాబట్టి నా గోల్ని నేను రీచ్ అయినా. ఇంత మంచి టీం దొరకడం కూడా నా అదృష్టం. అంటే లచ్చక్క కానీ శ్రీకాంత్ అన్న కానీ ఓన్లీ ఈ యాక్టింగ్ వరకే ఓన్లీ ఈ యాక్టింగ్ వరకే కాకుండా నాకు పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా కానీ వాళ్ళు ఎమర్జెన్సీలా రెస్పాండ్ అయ్యి నాకు మస్తు హెల్ప్ చేసారు. నాకు హాస్పిటల్లో కూడా ఇబ్బందులు ఉంటే వాళ్ళు నాకు అమౌంట్ ఎంతో అమౌంట్ సెండ్ చేసిర్రు, ధైర్యం చెప్పిర్రు. మస్తు రకాలుగా మెంటల్గా, ఫిజికల్గా, ఆర్థికంగా నాకు మస్తు సహాయం చేసిర్రు. వాళ్ళ రుణం జన్మ జన్మలకి నేను గుర్తుంచుకుంటా, ఏదో ఒక రోజు తీర్చుకుంటా. అంత మంచి టీం దొరకడం నా అదృష్టం. ఇక అలాగే మన తిరుమల అన్న, సిరక్క, రమ్య, లడ్డు, వీళ్ళందరూ కూడా నన్ను మస్తు సపోర్ట్ చేసిర్రు అన్ని రకాలుగా. ఇక మా ఫైవ్ స్టార్ టీంలో ఉన్న వాళ్ళతోని ఒక్కొక్కరితోని ఒక్కొక్క అనుభవం. ఇక ఫస్ట్ శ్రీకాంత్ అన్న గురించే మాట్లాడుకోవాలి. ఇక అన్ననే నన్ను ఫైవ్ స్టార్ ఛానల్కి తీసుకొచ్చిండు, అన్ని రకాలుగా ధైర్యం ఇచ్చిండు, మంచి మంచి రోల్ ఇచ్చి తమ్ముడు నువ్వు చేయగలుగుతావు అని చెప్పి అన్ని రకాలుగా సపోర్ట్ ఇచ్చి ఆ ఛానల్లో మెయిన్ రోల్ అయి ఇవాళ గుర్తించబడిన అంటే దానికి కారణం శ్రీకాంత్ అన్ననే. ఆ శ్రీకాంత్ అన్న వాళ్ళ ఇంటికి ఎప్పుడు పోయినా పోయినా అన్న వాళ్ళ అమ్మ నాన్న మంచిగా ఉన్నారా, పిల్లలు బాగున్నారా అని గుర్తిస్తుంది. ఆ అమ్మకు కూడా thank you thank you so much అమ్మ, ఎప్పుడు వచ్చినా కానీ నన్ను మంచిగా మాట్లాడతావు. అలాగే రేఖా వదిన కూడా ఆ తమ్ముడు బాగున్నావా అని చెప్పి ఎప్పుడు పోయినా ఎప్పుడు కనబడ్డా మంచిగా మాట్లాడుతుంది. వదినకు కూడా thank you thank you so much వదిన. శ్రీకాంత్ అన్న నన్ను ఒక మంచి పొజిషన్కి తీసుకొచ్చిండు. ఇక అన్నకి నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటా. ఇక తర్వాత లచ్చక్క, ఇక లక్ష్మక్క నేను ఫైవ్ స్టార్ ఛానల్కి వచ్చి వచ్చినప్పటి నుంచి నన్ను మస్తు సపోర్ట్ చేసింది. మంచి మంచి రోళ్ళు మంచి చేస్తున్నావు బ్రో, యాక్టింగ్ మంచి చేస్తున్నావు అని స్టార్టింగ్ నుంచి నన్ను ఎంకరేజ్ చేసి మంచి సపోర్ట్ ఇచ్చింది నాకు. కొన్ని కొన్ని ఎక్స్ప్రెషన్స్, కొన్ని కొన్ని డైలాగ్ వర్షన్స్ లచ్చక్క దగ్గరుండి బ్రో ఇట్లా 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 అని నాకు మస్తు సపోర్ట్ ఇచ్చింది. అంటే ఇక నాకు షూట్ అయిపోయిన తర్వాత లచ్చక్క వాళ్ళ ఇంటికానే ఉందుంటి, ఆ పక్క పొంటి రూమ్ ఉంది, ఆ పక్క పొంటి రూమ్ ఉంటుండే. ఆ రూములనే తిరుమలన్న నేను టైం స్పెండ్ చేసేటోళ్ళం అనమాట. టూ డేస్ షూట్ ఉంటే ఆ రూమ్లో టైం స్పెండ్ చేసేటోళ్ళం అనమాట. అప్పుడు లచ్చక్కకు మ్యారేజ్ కాలే. లచ్చక్క పాపం మాకు తిరుమలన్నకు నాకు రాజుబ్రో రారి అన్నం తిందురా అని అన్నం వేసేది. వాళ్ళు ఏం స్పెషల్ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నా కానీ తిరుమల అన్నని అంటే తిరుమల అన్నను లచ్చక్క సొంత చెల్లె అన్న, నన్ను కూడా లచ్చక్క సొంత తమ్ముని లెక్క చూసింది. ఎప్పుడు కూడా వేరే మనిషి అనే విధంగా అయితే ఎప్పుడు కూడా చూడలే. నైట్ టైం నేను అక్కడ టైం స్పెండ్ చేసినప్పుడు కూడా చాయ్ టిఫిన్ అన్నం కూడా పెడుతుండే. లచ్చక్క నన్ను అయితే మస్తు అంటే మస్తు చూసుకుంది. లచ్చక్కకు నేను లక్ష్మక్కకు ఎప్పుడు ఎల్లప్పుడూ రుణపడి ఉంటా. మీ ప్రేమ అభిమానం ఎల్లప్పుడూ నా మీద కూడా ఇలాగే ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అనిల్ బ్రో గురించి చెప్పాలి. అనిల్ బ్రో అంటే లచ్చక్కల భర్త. ఆయన పరిచయం అయినప్పటి నుంచి నాకు కష్టం అనేది వచ్చినప్పుడల్లా నేనున్నా అని ముందట నిల్చున్నాడు. నాకు చాలా రకాలుగా ఆ ఆర్థికంగా కూడా మస్తు రకాలుగా హెల్ప్ చేసిండు. నా అంతకుముందు ఆటో ఆటో నడుపుతా అన్న ఒక వీడియోలా చెప్పిన, నా ఆటోకి ఇంత హెల్ప్ చేసిండు అతనే అని చెప్పి, అతనే మన అనిల్ బ్రో. నాకు ఆటో రిపేర్ ఉన్నప్పుడు కూడా కొంత అమౌంట్ పంపి నీ ఆటో మంచిగా మంచిగా చేసుకో అని చెప్పి అమౌంట్ పంపి నాకైతే మస్తు సపోర్ట్ చేసిండు. అంటే నా జాన్జిగిరి నా బెస్ట్ ఫ్రెండ్ అని నేను అనుకుంటా. ఇక తిరుమల అన్న గురించి చెప్పాలి. తిరుమల అన్న ఇక మా వాళ్ళు షూట్ అయిపోయిన తర్వాత ఎక్కడో అక్కడ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అంటే టూ డేస్ షూట్ ఉన్నప్పుడు నేను లచ్చక్కోళ్ళ ఇంటికన్నా, తిరుమల అన్న వాళ్ళ ఇంటికనే ఉంది చెప్పినా కదా, పక్క పంట ఒక రూమ్ ఉండు. ఆ రూమ్లో తిరుమల అన్న నేనే ఎక్కువ ఉండేటోళ్ళం. ఇక తిరుమల అన్నతోని ఇక పర్సనల్ ముచ్చట్లు కూడా అంటే మేము నాకు బాధ అనిపించిన, అన్నకు బాధ అనిపించిన, సంతోషం ముచ్చట్లు కానీ బాధ కానీ అన్నీ షేర్ చేసుకునేటోళ్ళం. అంత మంచి బాండింగ్ ఉండే మా ఇద్దరికి. ఇక ఇప్పుడు రీసెంట్గా ఎక్కువ ఉండలేను, షూట్ అయిపోవడంతోనే ఇంటికి వచ్చేస్తున్నాను. ఎందుకంటే ఫ్యామిలీ ఉంది కదా, ఇక్కడ కూడా రోడ్ ప్లేస్ కొంచెం ఇబ్బంది అవుద్ది, మళ్ళీ పిల్లలకు హెల్త్ బాగాలేదని చెప్పి వెంటనే అచ్చుడు అవుతుంది. అంతకుముందు అక్కడనే ఉండేటోని తిరుమలన్న ప్రతిదీ నాకు వాటరు అన్నం వేసుకొచ్చుడు, అంటే లచ్చకు అన్నం వేసినప్పుడు ఆ ప్లేట్లను తీసుకొచ్చి కూసోబ్రో అని చెప్పి నాకు ఇట్లా సరణ పడితే నీళ్ళు పట్టుకొచ్చాడు. తిరుమలన్న నిజంగా ఒక తల్లి కడుపున పుట్టకున్నా అంత మంచిగా చూసుకున్నాడు తిరుమలన్న కూడా. ప్రతి దానికి కూడా వాటర్ కానీ అన్నం కానీ ఇంకా ఏ ముచ్చటైనా షేర్ చేసుకుంటూ ఇంకా బయట తీసుకొని తాగిపించేటోడు కూడా. సో అంత మంచి అనుబంధం ఉంది తిరుమల అన్నకు నాకు. తిరుమల అన్న కూడా ఎల్లప్పుడూ రుణపడి ఉంటా. అంటే అన్ని రకాలు కూడా నన్ను మస్తు సపోర్ట్ చేసేటోడు. ఇక ఇట్లుంది ఫ్యామిలీ పరంగా అంటే ప్రాబ్లమ్స్ అత్తయిపోతే నువ్వు భయపడకు మేము లేమా అని చెప్పి తిరుమల అన్న కూడా మస్తు సపోర్ట్ చేసేటోడు. ఇక లడ్డు లడ్డు విషయానికి వస్తే తన ఇంకో జాంజిగిరి మనకు. ఇక లడ్డు ప్రతి పనిలా నేను ఏదైనా భయపడినా చేసినా అంటే ఆర్థికంగా ఈ ప్రాబ్లం ఉంది అని అంటే కొన్ని కొన్నిసార్లు మనీ కూడా అన్న పైసలు లేకపోతే నన్ను అడుగు నేను సెండ్ చేస్తా అని కొన్నిసార్లు సెండ్ చేసిండు, కొన్నిసార్లు ధైర్యం చెప్పిండు, కొన్నిసార్లు నేను హాస్పిటల్ ఉన్నా వచ్చి చూసి మస్తు సపోర్ట్ చేసిండు. ఇక మనోళ్ళు కూడా నాకు హెల్త్ మంచిగా లేకపోతే మన ఫైవ్ స్టార్ టీమ్ శ్రీకాంత్ అన్న, అనిల్ బ్రో, తిరుమల అన్న, లడ్డు వీళ్ళందరూ ఒకసారి కలిసి నన్ను హాస్పిటల్లో చూడటానికి వచ్చి ధైర్యం చెప్పి ఫ్రూట్స్ ఒకటి ఒకటి ఇచ్చిపోయారు. ఇక లడ్డు నాకు జాన్ జిగిరి అన్నట్టు మనకు ప్రతి విషయం షేర్ చేసుకుంటాడు. అన్న నా విషయం లడ్డుతో షేర్ చేసుకుంటా, లడ్డు విషయాలు నా నాతో ఫోన్ చేసి షేర్ చేసుకుంటాడు. ఒక స్కూల్లో ఎట్లుంటాం బెస్ట్ ఫ్రెండ్స్ అట్లా అన్నట్టు అన్న అన్న అంటాడు మనల్ని. కానీ ఇక మనకు జాంజిగిరి ఫ్రెండ్ అని నేను నేను ఫీల్ అవుతుంది. ఇక మనకు ఇంకో జాంజిగిరి దొరికిండ్రా లడ్డు బ్రో అని. అంటే ఇంతవరకు మనకు స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఫ్రెండ్స్ ఉన్నారు, మస్తు మంది ఫ్రెండ్స్ ఉన్నారు. కానీ ప్రాణం ఇచ్చే ఫ్రెండ్స్ మాత్రం ఇద్దరే ఇక నాకు జాంజిగిరిలా. ఒకటి అనిల్ బ్రో, ఇంకోటి లడ్డు బ్రో. నాకు జాంజిగిరి. నాకు ఇక వాళ్ళకు బొచ్చడి మంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ పర్సనల్ అది. నా ప నా పర్సనల్గా అయితే నా పర్సనల్గా అయితే వీళ్ళిద్దరు నా బెస్ట్ ఫ్రెండ్స్. లడ్డు బ్రో కూడా thank you thank you so much Laddu bro. ఇక సిరక్క గురించి చెప్పాలి. సిరక్క అంటే నిజంగా నాకు అంటే మేమిద్దరం మా అమ్మ కడుపున ఇద్దరం అన్నదమ్ములం.
అక్క చెల్లెలు లేకుండే సిరక్క తమ్ముడు తమ్ముడు అని ఎంతో ప్రేమగా వెళ్తుంది. సిరక్క నాకు ప్రాబ్లం, సిరక్క కూడా నాకు ప్రాబ్లమ్స్ వచ్చిన ప్రతిసారి తమ్ముడు నేనున్నా అని చెప్పి మస్తు సపోర్ట్ చేసేది. ఇప్పటికి కూడా ఏ రకంగా అయినా కానీ అప్పుడప్పుడు టూ టూ త్రీ డేస్కి ఫోన్ చేస్తుంది, ఎట్లున్నావు బ్రో, పిల్లలు మంచిగా ఉన్నారా అని చెప్పి మస్తు ఫోన్ చేసి మాట్లాడుతుంది. మినిమం ఒక పది ఇరవై నిమిషాలు మాట్లాడుతుంది. ప్రతిసారి అన్ని రకాలుగా అన్ని విషయాలలో నన్ను సపోర్ట్ చేస్తుంది. సిరక్క కూడా thank you, thank you so much సిరక్క, నీ రుణం కూడా గుర్తుపెట్టుకుంటా. సో ఇప్పుడు రమ్య విషయానికి వచ్చేసరికి ఇక రమ్య, ఆ రమ్యకి నాకు పడదు ఇక టామ్ అండ్ జెర్రీ. ఇక రమ్య నేను ఎప్పుడు కొట్టుకోడే తిట్టుకోడే, అంటే అంత ప్రేమ. రమ్య చెల్లె కూడా. అంటే ఇక్కడ విచిత్రం ఏంటంటే లచ్చక్కని నేను అక్క అంట, రమ్య రమ్యనేమో లచ్చక్క కన్నా పెద్దది, ఇక రమ్యనేమో నన్ను అన్న అంటది, నేనేమో లచ్చక్కని అక్క అంట. ఇక వాస్తవానికి రమ్య నాకన్నా పెద్దదే, లచ్చక్క నాకన్నా పెద్దది అంటే ఇక లచ్చక్క కంటే రమ్య పెద్దది. సరే అన్న తమ్ముడు ఏదైతే ఏంది ఏదంటే ఏంది కానీ ఆ ప్రేమ ఉంటే చాలు. రమ్య నేను ఎప్పుడు సొంత తల్లి కడుపున పుట్టినట్టే ఆ కొట్లాడు, ఒకరి మీద ఒకరు పంచులు వేసుకోడు, మంచిగా ఉంటుంది. పాపం రమ్య వాళ్ళ అమ్మ కూడా మంచిగా నాని నాని అని చెప్పి సొంత కొడుకు లెక్కనే చూసుకుంటుంది. ఇక తిరుమల అన్న వాళ్ళ అమ్మ గురించి మాట్లాడాలి. తిరుమల అన్నని లచ్చక్కని ఎట్లా చూసుకుంటుందో నన్ను కూడా ఇంతవరకు అట్లనే చూసుకుంది. వాళ్ళకు ఛాయ్ ఇస్తే ఛాయ్, అన్నం పెడితే అన్నం, ఎప్పుడైనా చికెన్ వండుకున్నా ఫిష్ వండుకున్నా వాళ్ళకి వాళ్ళకి ఏమి ఇస్తే నాకు అది ఇచ్చి సొంత కొడుకు లెక్క చూసుకుంది. ఆ అమ్మ రుణం కూడా నేను ఎల్ ఎల్లప్పుడు ఆ అమ్మ రుణం కూడా నేను ఎప్పటికీ మర్చిపోను. ఆ అమ్మ సొంత కొడుకు లెక్క చూసుకుంది, మంచి రెస్పెక్ట్ ఇచ్చింది. ఆ బాబు కూడా ఎప్పుడు వచ్చినావు నాని అని చెప్పి మస్తు మందలు ఇస్తాడు. ఇక మంచిగా టైంపాస్. ఇక మా వాళ్ళందరూ షూట్ అయిపోయి వెళ్ళిపోగా ఇక బాపు మనతో మంచిగా ముచ్చట పెడతాడు. మస్తు మంచి వ్యక్తులు, ఇంత మంచోళ్ళు నాకు దొరకడం నా అదృష్టం నిజంగా. ఇంత మంచి టీము, ఇంత మంచి తల్లిదండ్రులు, ఇంత మంచి వ్యక్తులు దొరకడం నా అదృష్టం. మన అనిల్ బ్రో వాళ్ళ అమ్మ కానీ నాన్న కానీ రాజు బ్రో వాళ్ళ తమ్ముడు కానీ మస్తు. రాజు బ్రో నీ యాక్టింగ్ మస్తు ఉంటుంది, నువ్వు మస్తు చేస్తావు యాక్టింగ్, నీ యాక్షన్ వచ్చినప్పుడు మేము మస్తు నవ్వుకుంటాం, మంచిగా చేస్తావు అని మస్తు ఎంకరేజ్మెంట్ చేసిర్రు. వాళ్ళ ఇంటికి పోయినప్పుడు మస్తు రెస్పెక్ట్ ఇచ్చిర్రు. వాళ్ళు కూడా ఇప్పుడు మన అనిల్ బ్రోని ఎట్లా చూసుకున్నారో అట్లా చూసుకున్నారు మనల్ని. మీరు అనుకోవచ్చు కొంచెం ఎక్కువ చెప్పి వాళ్ళని కావాలని ఓడుతానని చెప్పి. నేను ఇది సినిమా ఇది రీ రిలీజ్ మన సినిమా ఈవెంట్లల్లా డైరెక్టర్లు హీరోల గురించి మాట్లాడితే అబ్బా కావాలనే సినిమా అవకాశాలు ఇస్తారా అని పొగుడుతారు కావచ్చు అని అనుకుంటుని. అంటే రియల్గా ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు నాకు అర్థమైంది అది కావాలని పొగుడు కాదు, విశ్వాసం అని. ఇప్పుడు నేను మాట్లాడిన మాటలన్నీ అది వాళ్ళు నన్ను అంత మంచిగా చూసుకున్నారు కాబట్టి, నేను విశ్వాసం కొద్ది ఉన్నా కాబట్టి, వాళ్ళు నన్ను అంత మంచిగా చూసుకున్నారు కాబట్టి నేను రియాలిటీగా చెప్తున్నా. పొగడాలని ఏం కాదు, నా మనసుకి ఏది అనిపించిందో నన్ను ఎంత మంచిగా చూసుకున్నారో అని అదే అదే చెప్పిన ఈ వీడియోలో. సో వాళ్ళందరికీ నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటా. నేను ఫైవ్ స్టార్ ఛానల్కి రావడానికి, ఫేమ్ అవ్వడానికి కారణం మాత్రం శ్రీకాంత్ అన్ననే. వీళ్ళందరూ నా టీం మెంబర్స్ నన్ను మస్తు సపోర్ట్ చేసారు. ఈ ఛానల్కి రావడానికి కారణం మాత్రం మెయిన్ శ్రీకాంత్ అన్న. మళ్ళా నేను నా Damkhi Star ఫైవ్ నా రాజ్ కుమార్ షార్ట్ ఫిలిమ్స్ ఉన్నప్పటి నుంచే story writer, direction, editing, beating మొత్తం మన నేనే చూసుకుంటుంటే ఫైవ్ స్టార్ ఛానల్కి యాక్టర్గా ఎంట్రీ అయిన తర్వాత ఇక కొన్ని రోజులకి స్టోరీ రైటర్గా పరిచయం చేసింది కూడా శ్రీకాంత్ అన్న, లచ్చక్కనే. వీళ్ళే బ్రో నీ దగ్గర టాలెంట్ ఉంది, యాక్టింగ్ టాలెంట్ ఉంది, స్టోరీ రైటర్గా టాలెంట్ ఉంది అని చెప్పి స్టోరీ రైటర్ కూడా నన్ను బయటకు తీసి ఒక సంవత్సరం పాటు స్టోరీలు అయితే ఇప్పటికీ రాసిన మినిమం ఒక వంద యాభై నుంచి వంద స్టోరీలు అయితే మనం రాసినవి ఉన్నాయి అలా. సో ఇది నా టీం లీడర్లకి, టీం మెంబర్లకి, అలాగే మన సబ్స్క్రైబర్లకి, ఫైవ్ స్టార్ సబ్స్క్రైబర్లకి ఎల్లప్పుడూ రుణపడి ఉంటా. ఫైవ్ స్టార్ టీం వాళ్ళు ఎంత సపోర్ట్ చేసిర్రో ఫైవ్ స్టార్ సబ్స్క్రైబర్లు కూడా అంతే సపోర్ట్ చేసిర్రు. వాళ్ళందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తున్నా. మీ సపోర్ట్ వల్లే నేను ఇట్లున్నా. మీరు ఇంకా సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ five star Damkhi star Raju. So Srikanth అన్న, లక్ష్మక్క, అనిల్ బ్రో వీళ్ళు మా లీడర్లు. వాళ్ళు నాకు మస్తు రకాలుగా హెల్ప్, మస్తు రకాలుగా నాకు సాయం చేసిర్రు. వాళ్ళ రుణం నేను ఎప్పటికీ మర్చిపోను. వాళ్ళు ఏమంటే ఇక ఏదో మాట్లాడదామని ఏదో మాట్లాడుతున్నా, కానీ నేను మాట్లాడి మాట్లాడింది మాత్రం వాస్తవం. వాళ్ళ వల్లనే నేను ఈ పొజిషన్లో ఉన్నా. సో ఇది ఫ్రెండ్స్ ఫైవ్ స్టార్ ఛానల్లో ఛాన్స్ ఎట్లా వచ్చిందని చెప్పి అడిగారు కదా, ఇగో ఇది నా జర్నీ. ఇంకా మస్తు కష్టపడ్డా, నా కష్టానికి ఫలితం నా ఆడియన్స్ ఇచ్చిర్రు, నా టీం లీడర్ నా టీం లీడర్స్ ఇచ్చిర్రు. సో మన ఫైవ్ స్టార్ని ఎట్లయితే ముందుకు తీసుకుపోయారో మన Damkhi Starని కూడా అట్లనే ముందుకు తీసుకుపోయి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you, tata, bye bye, love you all. ఎక్కడైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించుర్రి, ఇక్కడ తప్పు మాట్లాడిన కామెంట్ చేయర్రి. So thank you, thank you so much, bye bye.